కేటీఆర్‌పై పరోక్ష విమర్శలు, బీఆర్ఎస్ లో అసంతృప్తి వెల్లివిరిచిన కవిత. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్‌పై పేరెత్తకుండా తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. పార్టీ నడిపే సత్తా లేని వారు తనపై నీతులు చెబుతున్నారని ఆమె మండిపడ్డారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేవలం ట్వీట్లకే పరిమితమైతే ఎలా అని ఆమె ప్రశ్నించారు. తాను అడ్డుగా ఉన్నాననే కారణంతో కొందరు తనను దూరం చేయాలని చూస్తున్నారని ఆమె ఆరోపించారు. తాను పార్టీకి నిస్వార్థంగా పనిచేస్తున్న కొందరు వెన్నుపోటు రాజకీయాలు చేస్తున్నారని ఆమె విమర్శించారు. తనపై తప్పుడు ఆరోపణలు చేసినప్పటికీ కేసీఆర్ వద్దని చెప్పడంతోనే రాజీనామా చేయలేదని తెలిపారు. తాను కాంగ్రెస్ పార్టీతో 2013 తర్వాత ఎలాంటి సంబంధం లేకుండా ఉన్నానని కవిత స్పష్టం చేశారు. ప్రస్తుతం బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయన్న ఆరోపణలు కూడా చేశారు. పార్టీ అంతర్గత అంశాలపై తన లేఖ బయటకు లీక్ చేయడంపై ఆమె అసంతృప్తి వ్యక్తం చేశారు. ఫోరంలో మాట్లాడమని చెబుతున్న ఫోరం ఏమి చేస్తుందని ఆమె ప్రశ్నించారు. పార్టీని బలోపేతం చేయాల్సిన సమయంలో కొందరి ప్రవర్తనపై ఆమె తీవ్రంగా స్పందించారు. కొత్త పార్టీ స్థాపన అవసరం లేదని, బీఆర్ఎస్ ను కేసీఆర్ గారే కాపాడాలని అన్నారు. తన నాయకుడు ఒక్క కేసీఆర్ మాత్రమేనని, ఎవరి నాయకత్వంలో తాను పనిచేయనని ఆమె స్పష్టం చేశారు. తనపై దుష్ప్రచారం కోసం పెయిడ్ ఆర్టిస్టులను ఉపయోగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వ్యాఖ్యలతో బీఆర్ఎస్ లో అంతర్గత విభేదాలు మరింత స్పష్టమవుతున్నాయి.